Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే నేను షాప్ పెట్టే ముందు భయపడ్డానని చెప్పాను కదా, అది ఎందుకు, పెట్టిన తర్వాత ఎట్లా ఉండేది, అసలు పెట్టకముందు ఏం చేస్తుంటే బాగుండేది అనేది నేను ఈ వీడియోలో చెప్తానండి. అయితే ఈరోజు కస్టమర్ వచ్చేసి ఆల్రెడీ మేము బ్లౌజ్ ఫిట్టింగ్ చేసి ఇచ్చాము, కాకపోతే చేతులు ఇంకొంచెం లూజ్ ఉన్నాయంటే సో అమ్మాయి మళ్ళీ వచ్చిందనమాట. అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ చేసేటప్పుడు అయితే నాకు వాళ్ళు సైజ్ బ్లౌజ్ ఇచ్చారండి, అప్పుడు ఈ అమ్మాయి రాలేదు. యాక్చువల్గా ఎప్పుడైనా సరే మనకి బాడీ మెజర్మెంట్స్తో తీసుకుంటే మాత్రం పక్కా పర్ఫెక్ట్గా వస్తుందండి. సో నా వెనకాల కనిపించే మమ్మీ అండి. సో వీడియోలో అయితే పూర్తిగా రికార్డ్ కాలేదు, మీకు మళ్ళీ తర్వాత వీడియోలో చూపిస్తాను. అయితే ఎప్పుడు నేను చెప్పాను కదా, మా మమ్మీ డాడీ ఇద్దరు నాకు హెల్ప్ఫుల్గానే ఉంటారు. అయితే ఏంటి అంటే నాకు ఏదైనా చిన్న అవసరం ఉన్నా సరే అక్కడ పక్కనే ఉంటారు, వెంటనే నాకు ఏది అవసరమో అది తెచ్చిస్తూనే ఉంటుంది అనమాట మమ్మీ. అలాగే ఆ సపోర్ట్ వల్లనే నేను షాప్ అనేది బాగా రన్ చేయగలుగుతున్నానండి. నార్మల్గా అయితే ఎవరికైనా పిల్లలు ఉన్నారు, వాళ్ళు షాప్ పెట్టుకోవాలి అంటే మాత్రము, అంటే పిల్లలు చిన్న పిల్లలు కనుక ఉంటే మాత్రం షాప్ పెట్టుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుందండి. ఇదైతే నా ఓన్ ఎక్స్పీరియన్స్ మీదే చెప్తున్నాను. నేను పెట్టేటప్పుడు కూడా మా పిల్లలు కొంచెం పెద్ద పిల్లలే, మరీ చిన్న వాళ్ళు ఏం కాదు. అయినా సరే నాకు మమ్మీ వాళ్ళ తోడు ఉంది కాబట్టి నేను షాప్ని అయితే బాగా రన్ చేయగలుగుతున్నాను. లేకపోతే మనకి పిల్లల్ని చూసుకునే టైం అయితే అస్సలు ఉండదు. సో ఇది ఒక మెయిన్ విషయం అండి. చిన్నపిల్లలు ఉన్నప్పుడు మాత్రం షాప్ పెట్టాలని ఆలోచన మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం వాళ్ళు పెంచేది, వాళ్ళని చూసేది ఏది మనకి వీలు ఉండదు అనమాట. అంటే మనకు టైం టైంకి వాళ్ళకి ఫుడ్ ఇవ్వాలి, చెయ్యాలి అంటే అస్సలు మనకు టైం అనేది సెట్ అవ్వదు. అలా సెట్ చేసుకోగలరు అని అనుకుంటే మాత్రం ఇంకా గ్రేటే అండి. కానీ మ్యాక్సిమం 90% లేడీస్కి మాత్రము ఇబ్బంది అనేది ఖచ్చితంగా ఉంటుందండి. సో నేను యాక్చువల్గా ఇక్కడ ఏంటి అంటే ఒక లెహంగా కట్ చేసి వీడియోలో పెడదాము అంటే సంతోష్ టైలర్స్ ఛానల్లో పెడదాము అనేసి అనుకున్నాను. కానీ నేను ఎప్పుడు స్టార్ట్ చేసినా సరే నాకు వెంటనే డిస్టర్బెన్స్ అనేది వచ్చేస్తుంది. డిస్టర్బెన్స్ అంటే ఏంటి అంటే ఎవరో ఒకరు కస్టమర్ వస్తూనే ఉంటారు. సో వాళ్ళకి బట్టలు ఇవ్వడము లేదా వాళ్ళ బట్టలు తీసుకోవడము, ఇదే పనిలో ఉంటానన్నమాట. నేను అన్నీ సెట్ చేసుకొని పెట్టుకోవడము, ఆ పని అక్కడ ఆగిపోవడము, సో ఇదే పని అవుతూ ఉంటుంది. కస్టమర్స్ రావాలని కూడా అనుకుంటాం కదా, సో వాళ్ళు వస్తారు, అది బెటరు. అయితే అందుకనే నేను ఆల్రెడీ చెప్పాను కదా, నేను కటింగ్కి కూడా వేరే వాళ్ళని పెట్టుకున్నాను. స్టిచ్చింగ్కి అయితే ఎలాగో వస్తారు కదండి, మ్యాక్సిమం అందరి షాప్లో మీకు కుట్టే వాళ్ళే కనిపిస్తారు. కానీ కటింగ్కి పెట్టుకుంటే మాస్టర్స్నే పెట్టుకుంటారు, కానీ నార్మల్ వాళ్ళని పెట్టుకోరు కదా. నేను మాత్రం అలా కాదండి, ఎందుకంటే నాకు కటింగ్ వచ్చు కాబట్టి నాకు మాస్టర్ అయితే అవసరమైతే ఉండరు. కాకపోతే కానీ ఇక్కడ నేను పెట్టుకున్న వాళ్ళు ఏంటి అంటే నాలాంటి వాళ్ళే అనమాట. అంటే మా పూర్తిగా వచ్చని కాదండి, చేస్తారు కటింగ్ స్టిచ్చింగ్ రెండూ చేస్తారు. కాకపోతే అన్ని టిప్స్ తెలుసు అని అయితే కాదు. నేను మోస్ట్లీ ఏం చేస్తానంటే నా పక్కనే కూర్చోబెట్టుకొని చెప్తూ ఉంటాను అనమాట, ఇక్కడ షోల్డర్ ఇంత తీసుకోండి, ఆమోల్ ఇంత తీసుకోండి అనేసి అని. సో ఇలా అవి కూడా నేను ఒకరిని పెట్టుకొని అయితే ఆల్మోస్ట్ 2.5 years అయిపోయిందండి. ఆ తర్వాత వాళ్ళ వదిననే అనమాట, తను కూడా ఇలాగే సేమ్ కటింగ్ స్టిచ్చింగ్ చేస్తారు, కానీ బయట వాళ్ళే కొంచెం తక్కువ కుడతారనమాట. సో అలాగా తనను కూడా పెట్టుకున్నాను, తను కూడా చేస్తారనమాట. సో సేమ్ ఇద్దరికి నేను అలాగే చెప్తాను.
ప్రిన్సెస్ కటింగ్ అయితే వాళ్ళకి ఫస్ట్ అసలుకే రాదు, కానీ ఇంకా నేను చెప్పిన తర్వాత అలవాటైంది. కొంచెం షేప్లో ఏమైనా అటు ఇటు పోతే నేను అక్కడ పక్కనే ఉంటాను కాబట్టి నేను సెట్ చేస్తాను. జస్ట్ మార్క్ చేసిస్తే చాలు, వాళ్ళు కట్ చేసేస్తారనమాట. ఇలా పెట్టుకోవడం వల్ల నా టైం అయితే చాలా సేవ్ అయిందండి. ఒకటి ఏంటంటే మనమే అన్నీ కంటిన్యూస్ చేయాలంటే ఖచ్చితంగా కుదరదు. ఎంత ఫాస్ట్గా కట్ చేసినా ఎంత ఫాస్ట్గా కుట్టినా సరే ఒక రోజు మొత్తంలో మనము తీసుకోగలిగినంత వరకే తీసుకుంటాం కదా. సో ఒకవేళ మనం ఇలా ఎవరినైనా చేతి కింద పెట్టుకుంటే అటు వాళ్ళకి మనం ఒక వర్క్ ఇచ్చినట్టు ఉంటుంది, వాళ్ళకి కొంచెం డబ్బులు వచ్చినట్టు ఉంటుంది, ప్లస్ మన వర్క్ కూడా ఎక్కడ ఆగిపోదండి. నేను ఆల్రెడీ నిన్నటి వీడియోలో కూడా చెప్పాను కదా, ఎప్పుడైనా మనకి ఎమర్జెన్సీ బయటికి వెళ్ళినా సరే కస్టమర్స్ది పని ఆగకుండా వాళ్ళ బట్టలు మనం వీళ్ళకి ఇచ్చి చేయించవచ్చు. ఇప్పుడు తను కట్ చేసిన తర్వాత నాకు మమ్మీ డాడీ ఎలాగో హెల్ప్ చేస్తారని చెప్పాను కదా. సో నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళినా సరే మమ్మీ డాడీ వాళ్ళకి చెప్తాను, వీళ్ళు కట్ చేసి తీసుకొచ్చి మమ్మీ వాళ్ళకి ఇచ్చేస్తే వీళ్ళు పాపం చెప్తే దారాలు అవి కూడా తీసి పెడతారనమాట, లేదా మమ్మీ అయినా తీస్తారు. నేను మళ్ళీ ఎవరైతే కుడతారో వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు. సో నేను ఇక్కడ ప్రజెంట్ షాప్లో లేకపోయినా కూడా ఈ పని అనేది ఎక్కడ ఆగకుండా రన్ అవుతూనే ఉంటుంది. సో ఎప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ వస్తుందో మనకైతే తెలియదు కదండి. అలాగా నాకు ఒకసారి చాలా పెద్ద ప్రాబ్లమే వచ్చింది. నేనైతే షాప్ను ఒక 2 మంత్స్ వరకు అయితే ఓపెన్ చేయలేదండి. కానీ ముందు ఇచ్చిన వాళ్ళ బట్టలు నా దగ్గర ఉంటాయి కదా, సో అంటే మనం కొత్త తీసుకోకపోయినా పర్లేదు, కానీ ఫస్ట్ నన్ను నమ్మి ఇచ్చిన వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఉండాలని నేను ప్రతిదీ ఫోన్లోనే నడిపించాను. అది వీళ్ళందరి హెల్ప్తోనే అండి. సో నేను ఎవరికైతే ఇట్లా కాల్ చేసి నాకు అంటే వాళ్ళు ఏ పని అయితే చేస్తారో వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి తీసేసుకోవడం అనమాట. తీసుకొని కంప్లీట్ చేసి నాకు నమ్మకంగా తిరిగి ఇవ్వడం. నేను కస్టమర్స్కి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చిన తర్వాత మమ్మీ డాడీ చూసి ఫినిషింగ్ చేపించేసి వీళ్ళు ఇచ్చేవాళ్ళు అనమాట. సో ఇలాగా మనకి అందరు హెల్ప్ ఉంటేనే ఒక వర్క్ అనేది కంప్లీట్ అవుతుందండి. నేనే చేసుకోవాలి, నేనే సంపాదించుకోవాలి, ఇంకెవరిది హెల్ప్ వద్దు అని అనుకుంటే మాత్రము షాప్ అనేది అయితే అసలే నడవదండి. ఒకవేళ మనం ఇంట్లో కుట్టుకున్నా సరే మనం కనుక వర్కర్స్ని పెట్టుకుంటే మాత్రం ఎప్పుడైనా సరే మనకి చాలా యూజ్ ఉంటుంది. ఒకటి ఏంటంటే మనకి హెల్త్ కూడా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ చూసారు కదా, మళ్ళీ నా కటింగ్ అనేది ఆగిపోయింది, కస్టమర్ కూడా మళ్ళీ వచ్చారనమాట. సో ఇలాగే ఉంటుందండి. నేను మళ్ళీ ఈ లెహంగా కటింగ్ అయితే నేను మా ఇంట్లో చేసి చూపించాను. సో నేను మీకు అది సంతోష్ టైలర్స్ దాంట్లో నేను డెఫినెట్గా పెడతానండి. స్టిచ్చింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రము డెఫినెట్గా ఆ వీడియో అయితే చూడండి. ఈ వీడియో కటింగ్ అయితే చాలా ఈజీగా చెప్పానండి. సో కొత్త వాళ్ళకు కూడా బాగా ఈజీగా అర్థమైపోతుంది. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందులో చూడండి. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఇంకా కంటెంట్ అయితే ఏమీ తీయలేదండి. సో అందుకని నేను నెక్స్ట్ డే వీడియో ఇక్కడ యాడ్ చేస్తున్నాను. నేను చెప్పాను కదండి, తను కూడా విజయానే, అంటే ఇద్దరు విజయాలు అనమాట అందరు కటింగ్ చేసేవాళ్ళు. ఇప్పుడు తను వచ్చేసి వదిన, ఇంకొకరు వస్తారు ఇప్పుడు, తిన మరదలు అనమాట. ఫస్ట్ తనే వచ్చారు, తిన తర్వాత వచ్చారనమాట. సో ఇలాగా మనకి ఒకరి హెల్ప్ ఉంటేనే షాప్ అనేది బాగా రన్ అవుతుందండి. సో నేను ఇంకో విషయం చెప్పాను కదా, షాప్ పెట్టే ముందు ఏం చేయాల్సింది అనేసి. అయితే నాకు షాప్ పెట్టిన తర్వాత ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఏమనిపించింది అంటే, నేను నిజానికి షాప్ పెట్టే ముందు ఇంకో వేరే షాప్లో వెళ్ళి జాబ్ చేసేది ఉండే అని అనిపించింది అనమాట. అది మనం తక్కువ అని అనుకోకూడదండి. అంటే ఎక్కడికైనా వెళ్ళి చేయాలంటే ఎట్లా ఉంటుంది, బాగుంటుందా లేదని అనుకోవద్దు. మనం ఒకవేళ ఏదైనా ఒక బొటిక్లో కనుక మనం వర్క్ చేస్తుంటే మనం కస్టమర్స్తో ఎలా డీల్ చేయాలి, ఎలా మాట్లాడాలి, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటివన్నీ మనకి కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తుందన్నమాట. సో నేను షాప్ పెట్టిన తర్వాత నేను చాలా నష్టపోయానండి. అదంతా మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక్కడ నాకు జరిగిన ప్రాబ్లం ఏంటి అంటే, కస్టమర్స్ అయితే నార్మల్గా మనం న్యాచురల్గా మనం ఎలా ఉంటాం అలాగే మాట్లాడతాము. సో నాకు అక్కడ అలాంటి ప్రాబ్లం అయితే ఏం రాలేదండి. అంటే కస్టమర్స్ మనం గొడవ పడడం అట్లాంటివి అయితే ఏమి లేదు. కానీ కస్టమర్స్ ఎలా ఉంటారు, సో వాళ్ళు ఎలా మాట్లాడతారు అనేది కూడా డిపెండ్ అయి ఉంటుంది కదా. మనం మోస్ట్లీ మనం ఎప్పుడు మంచిగా ఉన్నా సరే అవతల వాళ్ళు కూడా మంచిగానే ఉంటారు. కాకపోతే కొంతమంది మోస్ట్లీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు అనమాట, అబౌవ్ 50 వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే వాళ్ళ మాటనే నెగ్గాలి అన్నట్టుగా చెప్తారు. అందులోనూ వాళ్ళకి కొంచెం టైలరింగ్ వచ్చినా సరే, అంటే కొంచెం నాలెడ్జ్ ఉంటుంది కదా వాళ్ళకి, అంటే పాతకాలంలో అందరూ నేర్చుకునే వాళ్ళు కదండి. సో కొంచెం నాలెడ్జ్ ఉంటుంది, పూర్తిగా రాదు. ఒక 100% వాళ్ళకి ఒక 20% వచ్చినా సరే మొత్తం వచ్చు అన్నట్టుగా మాట్లాడతారు. సో నేను అక్కడ కొంచెం దెబ్బతిన్నానని, అంటే నిజమేనేమో, ఇప్పుడు మనం కొత్త టైలర్ అక్కడ, వాళ్ళది ఏంటంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే నాకు అంతా వచ్చు అన్నట్టుగా వాళ్ళు చెప్తూ ఉంటారు. సో మనదే తప్పేమో, మనం చేసింది కరెక్ట్ అయినా సరే మనదే తప్పేమో అన్నట్టుగా వాళ్ళు ఒప్పిస్తారనమాట. సో నేను అలాగా వాళ్ళు చెప్పింది ప్రతిదీ ఫాలో అవుతుంటే మనకు వచ్చిన పద్ధతి కూడా మర్చిపోయి అక్కడ తప్పు చేస్తాము. సో అలాగా కూడా నాకు కొంతమంది కస్టమర్స్తో ఉండేనండి. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇక్కడైతే చూసారు కదా, ఇంకో విజయ కూడా వచ్చేసింది. తిను ఫస్ట్ వచ్చారండి, తర్వాత రెడ్ కలర్ శారీలో ఉన్న విజయ తర్వాత వచ్చారనమాట. వీళ్ళిద్దరు వదిన మరదలు అనమాట. సో తన ద్వారానే తనకు తెలిసి తను కూడా చేస్తా అంటే ఇంకా నాకు ఇంకా హెల్ప్ ఉంటుంది కదా అని చెప్పేసి ఒప్పుకున్నాను అనమాట. సో ఇలాగా అండి, మనకి ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళని డెఫినెట్గా తీసుకోవాలి. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, మరి మొత్తం కటింగ్ కనుక వాళ్ళకి చెప్పేస్తే వాళ్ళు అంటే మనం కాకుండా మళ్ళీ బయట కుట్టుకుంటారు కదా, మోసం చేస్తారు కదా అనేసి అనిపిస్తుంది కదా. సో కానీ నేను అట్లా అయితే ఏం అనుకోలేదండి. ఎందుకంటే మనం అనుమానిస్తూ పోతే ప్రతిదీ అనుమానం లాగానే కనిపిస్తుంది. సో నేను ఎప్పుడైతే అలాగా ఊహించను, ఆలోచించను కూడా. సో ఇంకా ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు మనం మంచిగా ఉన్నప్పుడు అవతల వాళ్ళు కూడా బాగానే ఉంటారు. వాళ్ళేమన్నా మోసం చేయాలి అనుకుంటే ఇంకా అది వాళ్ళ ఇష్టం, మనం ఏం చేయలేము, అది ఆపలేము కూడా. సో నా పర్సనల్గా ఏంటి అంటే ఓకే, నాకైతే హెల్ప్ అవుతుంది. ప్లస్ ఇంకోటి వాళ్ళు ఇంట్లో ఖాళీ కూర్చునే వాళ్ళకంటే కూడా ఏదో ఒకటి ఉపాధి వస్తుంది కదా అన్నట్టుగా వాళ్ళకు కూడా అనిపిస్తుంది. అలా ఉంటారండి, చాలా మంచి వాళ్ళే ఉంటారు. ఇప్పుడు వీళ్ళు నాకు బెస్ట్ అనిపిస్తారనమాట. సో అట్లా అంటే ఏ టైం అడిగినా సరే పాపం వాళ్ళకి వీలుంటే మాత్రం ఖచ్చితంగా వస్తారు. కొన్నిసార్లు నైట్ టైమ్స్ అయినా సరే వచ్చి చేస్తారు. ప్లస్ ఇంకోటి, నేను మ్యాక్సిమం ఇంకా అలవాటైన మెజర్మెంట్స్ అయితే మాత్రము మొత్తం రాసిస్తే ఇక్కడ బ్లాక్ శారీలో ఉన్న విజయ్ అయితే మాత్రం ఇంటి దగ్గర కూడా చేసుకొని తీసుకొస్తారనమాట. అలాగా నాకైతే చాలా హెల్ప్ అయితే అవుతుందండి. సో యాక్చువల్గా అయితే నేను ఈ షాప్ పెట్టినాక కూడా నాకు ఒక 9,000 రూపీస్ నష్టం అయితే వచ్చిందండి. అది కూడా ఏంటో నేను మీకు ముందు ముందు వీడియోస్లో చెప్తాను, ఎలా వచ్చింది ఏంటి అనేది, అండ్ కస్టమర్స్తో ఎలా ఉండాలి, ఇప్పుడైతే మ్యాక్సిమం ఒక 90% అయితే నాకు అంతా తెలిసిపోయిందండి. ఇంకా 10% తెలుసుకోవాలి, ఎందుకంటే మనకు తెలియని చాలా విషయాలే ఉంటాయి. సో ఇలా కూడా జరుగుతుందా అనేసి అని కొన్నిసార్లు ఆశ్చర్యం అనిపిస్తుంది అనమాట. మన దగ్గర ఎంత మంచిగా ఉన్నా కూడా వెనకాల ఎలా ఉంటారు అలాంటి వాళ్ళ గురించి కూడా తెలిసింది. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు వీళ్ళిద్దరు కట్ చేస్తున్నారు కదా, సో నేను ఏది అర్జెంట్ ఉంది అంటే అది ఇస్తూ ఉంటాను అనమాట. సో ఇక్కడ నేనైతే కెమెరా అడ్జస్ట్ చేశాను. అండ్ ఇప్పుడు నేను కూర్చొని ఇద్దరికి చెప్తూ ఉంటాను అనమాట. నేను నా వర్క్ చేసుకుంటూనే వాళ్ళకి కూడా చెప్తూ ఉంటాను. సో అంటే ఏంటంటే నేను ఇంకేమైనా రాసేది ఉన్నా, ఏదైనా కస్టమర్కి ఇంకేమైనా ఇచ్చేది ఉన్నా, లేదా మెజర్మెంట్స్ అవసరమైనా ఒక బుక్ ముంగట పెట్టుకొని చేస్తుంటాను, లేదంటే నేను కూడా కటింగ్ చేసుకుంటూ వాళ్ళతో కూడా చేయిస్తూ ఉంటాను. సో ఈ విధంగా ఏంటంటే మనకు ఒక 15-20 మినిట్స్లో ఒకేసారి 3 బ్లౌజులు అనేవి కట్ అయిపోతాయి. నా దగ్గర, తన దగ్గర, ఇంకో విజయ దగ్గర కూడా ఇలాగా 3 పనులు అయిపోతుంటాయి. ఒకవేళ నాకు బ్రేక్ వచ్చినా సరే వాళ్ళిద్దరు చేసేస్తారు కాబట్టి పని అయితే అయిపోతుందండి. ఇలాగా వాళ్ళు నాకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మ్యాక్సిమం, అంటే సారీ మార్నింగ్ కాదు ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు అయితే ఉంటారండి. అంటే ఒక 3:30 వరకు ఉన్నా కూడా నాకైతే చాలా పనులు అయిపోతాయి. అండ్ సీజన్ ఉన్న టైంలో అయితే వాళ్ళ వాళ్ళ పిల్లలు ట్యూషన్ పంపించి కూడా మళ్ళీ వస్తారండి. సో అలాగా నేను వర్క్ అనేది మనం ఎక్కువ చేయగలుగుతాం. ఇలాగ అందరు సపోర్ట్ ఉంటే కనుక మనం వర్క్ కూడా ఎక్కువ చేసుకోగలుగుతాము, కస్టమర్స్ని కూడా ఎక్కువ మంది సంపాదించుకోవచ్చండి. ఈ విధంగా ఏంటంటే చాలామందికి తెలుస్తాం కదా. ప్లస్ ఇంకోటి నాకు ఇక్కడ మా షాప్ సైడ్ ఉన్న మంచి పేరు ఏంటి అంటే బాగా కుడతారు, ప్లస్ ఇంకోటి తొందరగానే ఇస్తారు అనేసి అని. అలా ఇవ్వగలగాలి అంటే వీళ్ళందరూ సపోర్ట్ ఉంటేనే అవుతుందండి. చెప్పాను కదా, ఎంత ఫాస్ట్గా కుట్టినా ఎంత ఫాస్ట్గా కట్ చేసినా కూడా మనకి ఒకరు సపోర్ట్ లేకుండా పూర్తిగా మనమే చెయ్యాలి అంటే డెఫినెట్గా కాదండి. ఎందుకంటే మనం హెల్త్ ప్రాబ్లం వచ్చిన తర్వాత ఇవే డబ్బులు తీసుకెళ్ళి అక్కడ హాస్పిటల్స్లో పెట్టుకునే కంటే మనము ఆరోగ్యంగా ఉంటూ ఎంతవరకు చేసుకోవాలో అంతవరకు చేసుకుంటూ వీళ్ళకి కొంచెం డబ్బులు ఇస్తూ మనం సెట్ చేసుకుంటే వచ్చే లాభం కొంచెమైనా సరే పర్వాలేదు, ప్రశాంతంగా ఉంటాం కదా. సో మరీ టెన్షన్స్ ఎక్కువైపోయినా కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయండి. స్టార్టింగ్లో నాకుండే ప్రాబ్లం అదే, కొంచెం కాళ్ళ నొప్పులు అనేది కూడా ఇప్పటికైనా సరే ఒకవేళ ఎక్కువ టెన్షన్ పడ్డాను, టైంకి అవ్వట్లేదు బట్టలు అంటే మాత్రము డెఫినెట్గా నాకైతే కాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి అన్నమాట. సో అందుకని ఇప్పుడు ఈ మధ్యలో అయితే అస్సలు అలా పెట్టుకోవట్లేదు, నేను ఏది టెన్షన్ పెట్టుకోను, ఎందుకంటే వీళ్ళందరూ సపోర్ట్ అయితే నాకు ఉందండి. నేను చెప్పేది ఇదే అనమాట, ఎవరైనా సరే వర్కర్స్ని ఎక్కువ మందిని చూసుకోండి, ఎవరు వచ్చినా కాదనకండి. కాకపోతే వాళ్ళు కొంచెం తెలిసిన వాళ్ళు అయ్యి ఉంటే బెటర్. అంటే మన ఇంటి చుట్టుపక్కల ఉంటే చాలా బెటర్ అండి. మరి కొత్త వాళ్ళు కొంచెం దూరంకి వెళ్ళి వస్తున్నారంటే కొంచెం డౌట్ అనిపిస్తుంది మనకు కూడా. సో ఈ విధంగా కూడా చూసుకోవాలండి. నాకు వచ్చిన వాళ్ళైతే మా చుట్టుపక్కల నుంచే వచ్చారు, అంటే ఒక వాకబుల్ డిస్టెన్స్, ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు దారంతే. ఈ విధంగా వాళ్ళు వచ్చి అడిగినప్పుడు మనం ఒకసారి వాళ్ళ వర్క్ చూస్తే కూడా మనకు తెలిసిపోతుంది. అలా అని చెప్పి అందరు అనుమానించే వాళ్ళని కాదు, అలా అని మనకు తెలిసిపోతుందండి మోస్ట్లీ. అంటే వాళ్ళు ఏమన్నా దొంగతనం చేసే టైప్ లాగా ఉంటే వాళ్ళ ఫేస్ కానీ వాళ్ళ మాట తీరు కానీ ప్రతిదీ మనకు అర్థమైపోతూనే ఉంటుంది. అది కూడా ఎక్స్పీరియన్స్ వల్లనే వస్తుందన్నమాట. మీరు మాత్రం కొత్తగా షాప్ పెట్టుకునేటట్టయితే మాత్రము ఒక్క 2-3 మంత్స్ ఏదైనా ఒక షాప్లో వెళ్ళి అయితే వర్క్ చేయండి. నిజంగా చెప్తున్నాను, అయితే తప్పు కాదు, నేను చేసిన మిస్టేక్ అదే అనమాట. నాకు నష్టం వచ్చిందని కూడా చెప్పాను కదా, అప్పుడు నేను ఎంత ఇది అయిపోయానంటే ఒక 3 నెలల వరకు నా మైండ్లో నుంచి ఆ పరిస్థితి అనేది పోలేదండి.
తర్వాత ఇప్పుడు ఆ 9,000 అనే కాదు, పైన నాకు ఇంక ఎక్స్ట్రా డబ్బులు కూడా పోయినట్టే అనమాట. ఇంకా అది ఏందో నేను మీకు నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. సో ఇక్కడ ఇంకో బెనిఫిట్ ఏంటి అంటే, ఈ విధంగా మనం వర్కర్స్ని పెట్టుకుంటే అందరం మనం లేడీస్ హౌస్ వైఫ్సే కదండి. సో వాళ్ళతో మాట్లాడుకుంటూ వర్క్ చేస్తాం. మనం ఏంటి ఏదో స్ట్రిక్ట్గా ఆఫీస్లో జాబ్ చేసినట్టు కాదు కదా. సో నవ్వుకుంటూ చేసుకుంటూ అన్నీ మాట్లాడుకుంటూ చేస్తాం కాబట్టి ఇంట్లో టెన్షన్స్ ఏమీ పెట్టుకోకుండా ప్రశాంతంగా చేసుకుంటాం అనమాట. సో ఈ విధంగా ఎవరైనా సరే మీరు ఒకవేళ ఖాళీగా ఉంటే మాత్రం మీకు వచ్చిన చిన్న జాబ్ ఏదున్నా సరే చేసుకుంటేనే బెటర్ అండి. లేదంటే ఇంట్లో టెన్షన్స్తోనే సగం మనం హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. నేనైతే వీడియోని ఇక్కడే ఆపేస్తున్నానండి. మీకు నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా ఎక్స్పీరియన్స్లో నేను తెలుసుకునే చాలా విషయాలు ఉన్నాయండి. సో ఇలాగే నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. Thanks for watching. Bye.